నిషి కుటుంబ సభ్యులందరినీ వైజయంతిని, సుధాకర్, కౌశికి, జగదాత్రి, కేదార్లని పిలిచి అక్కడున్న ఫ్లెక్సీ చూపిస్తూ ఉంటుంది. అందులో సుధాకర్, వైజయంతి ఫోటో, పెళ్లి రోజు శుభాకాంక్షలు, ఇట్లు పెద్ద కొడుకు వజ్రపాటి కేదార్, పెద్ద కోడలు వజ్రపాటి జగదాత్రి అని పేర్లుంటాయి. అది చూసి అందరూ కోపంతో రగిలిపోతారు. వైజయంతి కోపంగా, ఏంటి ఇది, ఇంట్లో ఉండనించినందుకు మీరు చేసే పనిదా అని అంటూ కేదార్ని లాగిపెట్టి చెంప మీద నుండి ఒక్కటి కొడుతుంది. అది చూసి జగదాత్రి, కేదార్ షాక్ అవుతారు. కౌశికి కూడా అది తప్పుగా భావించి అపార్థం చేసుకొని ఇన్నాళ్ళుగా మీరు చేసిన మంచి అంతా ఈ ఒక్క తప్పుతో తుడిచిపెట్టుకుపోయింది, మీరు ఇలా చేస్తారని మేము అనుకోలేదు అని అంటూ ఉంటుంది కౌశికి. అప్పుడు జగదాత్రి బాధగా, లేదు వదిన, మేము అటువంటి పని చెయ్యలేదు, అది ఎవరు చేశారో కూడా మాకు తెలియదు, ప్లీజ్ మమ్మల్ని నమ్మండి అని జగదాత్రి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ కోపంగా, అయితే ఆ ఫ్లెక్సీ మీరు వేయలేదని, మీకు ఆ ఫ్లెక్సీకి ఏ సంబంధం లేదని, వజ్రపాటి కుటుంబానికి మీకు ఏ సంబంధం లేదని ప్రెస్లో ఇంటర్వ్యూ ఇవ్వండి అని అంటుంటాడు యువరాజ్. కేదార్ ఆ కండిషన్కి ఒప్పుకుంటాడు. అప్పుడు జగదాత్రి, వద్దు కేదార్, ఇలా చేస్తే ఇంకెప్పటికీ వజ్రపాటి సుధాకర్ కొడుకని నువ్వని నిరూపించుకునే అవకాశం ఉండదు అని జగదాత్రి అంటున్నా కూడా కేదార్ వినకుండా ప్రెస్ ముందుకి వెళ్తాడు. యువరాజ్, వైజయంతి, నిషి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక వజ్రపాటి కుటుంబానికి సంబంధం లేదని కేదార్ అనౌన్స్ చేస్తాడా? జగదాత్రి ఆపగలుగుతుందా? అసలు ఆ ఫ్లెక్సీ వేసిందెవరో జగదాత్రి నిజం నిరూపించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.